మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్తే సార్, నా పేరు కుల్లాయమ్మ సార్. మా భర్త రమేష్, మాకి నలుగురు పిల్లలు. మా నాన్న చిన్న మారన్న, రుద్రాక్షలు చిన్న మారన్న. మేము ఇద్దరు మా నాన్నకు ఆడపిల్లలము. ఇద్దరిని మా అత్త మేనత్త రమేష్ వాళ్ళ తమ్మునికి ఒక అమ్మాయిని, రమేష్కి ఒక అమ్మాయిని, ఇద్దరిని వీళ్ళింటికి ఇచ్చి పెళ్లి వివాహం చేశాడు సార్. మా పెళ్ళి అయ్యి పదిహేడేళ్ళు అయింది సార్. అయింది పెళ్ళి అవగా మా బానే మా జీవితం బానే సాగుతుండే సార్. భార్య భర్తల మధ్యలో గొడవలు వచ్చి సమస్య వచ్చి ఈ గొడవల వల్ల ఈ కుల పెద్దలకి ఈ సిపిఎం కుల్లాయప్పకు ఫిర్యాదు చేయగా ఆయన పంచాయతీ చేస్తానని చెప్పేసి తను ఒకసారి పంచాయతీ చేసి ఆయన కూడా మారలేదు. మళ్ళీ రెండోసారి పంచాయతీ జరిగింది సార్. రెండోసారి పంచాయతీ జరిగి కుల పెద్దలంతా వాళ్ళ సమక్షంలో నాకు పంచాయతీ జరిగింది. మా నాన్న ఆ పంచాయతీ ఆ గొడవలలోనే మా నాన్నని మా ఆయన కొట్టెళ్ళాడు. ఆ కన్ను పోయింది సార్, ఒక కన్ను కనపడదు, చెప్పుతో కొట్టెళ్ళాడు సార్. అంత అవమానాన్ని భరించి కూడా అమ్మాయి కాపురం బాగుండాలని మా నాన్న అప్పుడు ఒక రెండు లక్షలు కంటికి పెట్టుకున్నాడు సార్. ఇప్పుడు లక్షన్నర పెట్టి పంచాయతీ కూడా చేసేసాడు సార్. ఆ పంచాయతీతో పంచాయతీ చేసేసాడు, పంచాయతీ చేసేసాడు సార్. పంచాయతీ చేసిన తర్వాత కూడా ఇది ఇంతటితో ఆగలేదు. మళ్ళీ మామూలుగానే కంటిన్యూగా మా ఆయన చేసే టార్చర్ అలాగే ఉంది, ఆయన చేసేది అలాగే ప్రవర్తన బిహేవియర్ అట్లే ఉంది సార్. ఆ ఇరవై రోజుల తర్వాత ఆ రికార్డులు అప్పటికే పంచాయతీ అయిపోయినప్పుడు ఏమైనా రికార్డులు ఉన్నా ఏదన్నా సర్వ తప్పులు మావేని మోసుకున్నాం సార్ పంచాయతీలో. మోసుకున్న తర్వాత దానికి కాబట్టి సాక్ష్యాలు ఏమన్నా కానీ డిలీట్ చేసేయాలి కదా సార్. ఏదన్నా కానీ నేను ఏదన్నా కానీ నా క్యారెక్టర్ ఏదన్నా కానీ చేయలే కదా సార్. ఇప్పుడు నాదే అని పిలుచుకున్న తర్వాత అన్ని అయిపోలే కదా, గతం గతమే కదా. అట్లా తీసేసుకోకుండా అవన్నీ అట్లే పెట్టుకొని మళ్ళీ ఇరవై రోజుల తర్వాత పంచాయతీ చేసిన ఇరవై రోజుల తర్వాత గతంలో తొమ్మిది నెలలు పూజారి కులాయి ప్యాండ్వర్ లో మా ఆయన ఉన్నాడు. అప్పుడు పంచాయతీ ముందు తండ్రి పిల్లలు ఉన్నారు. పంచాయతీ అయిపోయిన తర్వాత నా దగ్గర పంపించారు. పంపించిన తర్వాత పంపించిన ఇరవై రోజులకే మళ్ళీ మా చెల్లెలతో గొడవ పెట్టుకున్నాడు. అసహ్యపరంగా ఆ పాపను తిట్టాడు. తిట్టగా మళ్ళీ ఆ పాపను కొట్టి ఆ అమ్మాయి తిట్టు తిట్ల వల్ల ఇద్దరు వాళ్ళ అన్నదమ్ములు మా చెల్లెలు కొట్టుకున్నారు సార్. ఆ కొట్టుకున్న తర్వాత వెళ్ళిపోయినాడు. మళ్ళీ మూడు రోజులు ఇంట్లోనే ఉన్నాడు. గొడవ జరిగిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయినాడు సార్. ఇప్పుడు మూడు నెలలు అయింది సార్ నా భర్త వెళ్ళిపోయి. ఇప్పుడు సమాచారం ఎట్లా వస్తుందంటే ఈ సంవత్సరం పద్నాలుగు నెలల నుంచి ఒక్క చిన్న ఇన్సిడెంట్ తో నేను అనుభవిస్తున్న బాధ వేదన మొత్తం మీకు చెప్పుకోవాలని మీ మీడియా వాళ్ళని పిలిచాను సార్. మీరు ఎలాగైనా దీన్ని చర్య తీసుకోవాలని మిమ్మల్ని పిలిచాను సార్. ఇంకొకటి సార్, నా భర్త వెళ్ళిపోయినాడు. మూడు నెలలు వెళ్ళిపోయిన తర్వాత సరే పొదుపులు అవి తీసుకున్నా సార్, వగేరా వగేరా కట్టేట్టుకుంటాయి కదా సార్. ఇంట్లో బతకాలన్నా తినడానికి కావాలి కదా. నేను రెండు వందల యాభై కూలి చేసేకి వెళ్తాను సార్ ఇక్కడ దగ్గరలో. ఆ ఓనర్ కూడా ఇదే సిపిఎం కుల్లాయప్ప ఓనర్ కూడా పని చేయకూడదు ఈ అమ్మాయి అని ఈ ఊరు గుంతకల్ యూత్ పెద్ద మనుషులు పూజారి కుల్లాయప్ప ఈ ఊరు శాసించారు, నేను ఎక్కడ పని చేసుకోకూడదని. ఫోన్లే పని చేసుకోకుండా ఎలాగుండాలో ఏదో ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉన్నా నేను ఇంట్లో ఉన్నా కూడా నా ఇంటి నుండి అమ్మల్లని పూజారి కుల్లాయప్ప ప్లాన్ చేసి ఇల్లు కూడా అమ్మల్లా ఈ అమ్మాయిది, ఈ అమ్మాయి ఇంట్లో కూడా ఉండకూడదు అని చెప్పేసి తను ఇల్లు అమ్మడానికి కూడా ప్రయత్నించాడు సార్. ఇదే ఇది ఇంత ఇంత అన్యాయం జరుగుతుంది. కుల పెద్దలు పంచాయతీ చేయమని అడిగితే లేదు, మీరు మేము అడిగినంత కప్ప ఇవ్వాలా, పది లక్షల డబ్బులు ఇయ్యాలా, పది తులాల బంగారు ఇయ్యాలా, అంత డబ్బు కడితేనే నీ భర్త నీ పిల్లలు వస్తారు, కట్టని ఎడల నువ్వు మీ నాన్న మీ చెల్లెలు అంతా అతని కాళ్ళ మీద పడితే నీ భర్త వస్తాడు అని చెప్పినారు సార్. ఇప్పుడు కాళ్ళ మీద పడాలా కాళ్ళ మీద పడాలంటే వాళ్ళు మా నా భర్తే తెలియదని మా పూజారి కుల్లాయప్ప సిపిఎం కుల్లాయప్ప అంటున్నప్పుడు కాళ్ళ మీద పడితే ఎట్లా వస్తాడు సార్? మొత్తం డబ్బులు లేవు, తాహత లేదు. అందుకనే సార్ నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నాకు వచ్చిన పరిస్థితి ఏ ఆడపిల్లకి జరగకూడదు. ఇన్నాళ్ళు గతంలో మా బూడ బేడ బుడగ జంగం యాపు ఐదు గ్రూపులు ఉన్నాయి సార్. ఐదు గ్రూపులకు గాను నేను మాట్లాడినటివి రికార్డులు అన్ని నా భర్త గతంలో పంపించాడు ఫస్ట్ పంచాయతీకి ముందు. పంపించిన తర్వాత కూడా పర్లేదులే ఏదో అయితే అయ్యింది, పిల్లలు ఉంటే చాలు కదా, నాది ఏదైతే ఉంటే ఉంటే పోయింది, నా భర్త మర్యాద పోతే ఏం, నా మర్యాద పోతే ఆయన మర్యాద పోతే ఏమనుకుని అట్లే సర్దుకొని కాపురం చేయడానికి వచ్చాను సార్. ఇప్పుడు ఇది ఇంత కాదని ఈ అమ్మాయితో కావాలని అమ్మాయితో గొడవ పెట్టుకొని వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ నన్ను ఇల్లు ఇల్లు లాకేసుకొని పోయి మా ఆయన చాలా నానా విధాలు సార్ చెప్తే చాలా స్టోరీ, మీకు అంత లాంగ్ నేను చెప్పుకోలేను, నాకు నాకు ఓపిక లేదు సార్, అంత చేత కాదు, నీరసం అయిపోయింది నాకు.
దాన్ని నిన్న మళ్ళా దాన్ని మళ్ళా నిన్న పెట్టి
మరి దాన్ని అవే రికార్డులు అవే పంచాయతీలు అవి అట్లే పెట్టుకుని రికార్డులు సంవత్సరం నారైంది సార్.
నూట యాభై నూట యాభై రూపాయలు.
ఏంది సార్ ఇంత ఇన్స్టెంట్ ప్రతి ఒక్కసారి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్. రికార్డులు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయని నన్ను చేస్తున్నారు. ఈ కుల బహిష్కరణ చేసేసినారు, డబ్బులు కట్టలేదు పంచాయతీలో మీరు డబ్బులు కట్టలేదని ఎవరెవరు కుల పెద్దలు ధూపం పుల్లన్న, ఆ డొక్క జమ్మన్న, ఆ డొక్క ఈరన్న, తర్వాత అట్నుంచి వచ్చి మోతే ఆంజనేయులు, సంకుల ఆంజనేయులు, గడ్డం రామలింగ, సిపిఎం కుల్లాయప్ప, వీళ్ళంతా కలిసి నా మీద ఏదో ప్రపంచంలో లేకునేది ఒక సినిమా యాక్టర్ చేసినట్టు చేసి నన్ను వైరల్ చేసి మా బావ కొడుకు మా రిలేటర్సే సొంత బావ కొడుకే వాడు కూడా దీనికి సహకరించి ఇన్ని చేసి నన్ను ఒక వేషం చేశారు సార్.
నీ కొడుకు, నీ బాబు, నీ బాబు కొడుకు.
అయిపోయింది సార్, నా లైఫ్ అయిపోయింది, ఇంకేం లేదు సార్, ఏం లేదు. ఇంత విచిత్రంగా చేసినప్పుడు నేను కలెక్టర్ సార్కి అర్జీ పెట్టుకోవాలి కదా సార్. కులంలో పంచాయతీలో డబ్బులు కట్టాలా, డబ్బులు లేవు నాతో, నాకు న్యాయం జరగాల, నా భర్త నా పిల్లలు రావాలి సార్. నా కూతురు మెచ్యూర్ అయ్యే ఏజ్ ఇప్పుడు, అమ్మాయి మెచ్యూర్ అవుతుందనే టెన్షన్, స్కూల్ పోయిందని అంత వెళ్ళిపోయింది. నా ప్రాబ్లం సాల్వ్ కావాలని సార్కి అర్జీ ఇచ్చి వచ్చిన తర్వాత అక్కడ చిన్న మేడం వాళ్ళు, మీడియా వాళ్ళు, సుమన్ టీవీ మేడం వాళ్ళు కనపడేసి ఏం ప్రాబ్లం అంటే చెప్పాను సార్. అది చెప్పినందుకు ఈ చరిత్రలో లేదు, నలభై ఏళ్ళ నుంచి ఇన్ని పంచాయతీలు చేసాం, ధూపం పుల్లన్న గారు పంచాయతీలు చేసాం, ఇవి బజార్కి ఎక్కినాయి, బజార్ ముండలు. ఏంది సార్, వాళ్ళు కట్టినంత డబ్బులు కడితే పంచాయతీ చేస్తారు, లేకుంటే మేము బజార్ వాళ్ళమా? మేము న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళకూడదా సార్? వెళ్ళాం సార్. వెళ్ళేందుకు ఇది ఇంత నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా సార్, అక్కడ ఏవి నావేవో రికార్డులు ఉన్నాయి, అమ్మాయి చెట్లలోకి వెళ్ళింది అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి అంటున్నారు సార్.
ప్రెస్ మీట్లో మళ్ళీ రికార్డు
ఓకే సార్, సంతోషమే నాకు. నాకు ఎవరి మీద అక్రమ సంబంధం అంటగడుతున్నారో ఈ ఊరు యూత్ పెద్ద మనుషులు సిపిఎం కుల్లాయప్ప, దీనికి ఆ ప్రెస్ లో అంతా వాళ్ళంతా కూర్చున్న వాళ్ళందరికీ దయచేసి చెప్తున్నా సార్, నేను మిమ్మల్ని వేడుకుంటున్నా, మీరు విషయం చెప్పినందుకు బట్టబయలు చేసినందుకు చాలా చాలా సంతోషం, కృతజ్ఞతలు. నాకు ఎవరైతే ఉన్నారో ఆ ఒక వారం లోపల ఆ వ్యక్తి ఎవరున్నారో నాతో మీరు వీడియోలు ఉన్నాయన్నారు, మరి వ్యక్తి ఫేస్ కనపడి ఉంటది కదా సార్, ఆ పర్సన్ తీసుకొచ్చి నాకు అప్పచెప్పమను.
ఆ పర్స్
నా లైఫ్ ఇప్పుడు ఎటు కాకున్నట్టుంది, నా భర్తని వాళ్ళ సమక్షంలో పెట్టుకొని తెలియదు అంటున్నారు. మరి తెలియనప్పుడు నా పిల్లలకి మా నాన్న, నా కొడుకు ఇక్కడ ఉండేది గతంలో ఒక పిల్లోడు నా దగ్గర ఉంటే ఆ పిల్లోనికి ఫస్ట్ పంచాయతీలో చూడండి సార్, ఇంతమంది సమక్షంలో నన్ను వేషం చేసి అయిపోయింది కదా సార్. సంవత్సరంన్నర నుంచి ఒక్క రికార్డునే పట్టుకొని అమ్మాయి లంజ, అమ్మాయి లంజ, అమ్మాయి లంజ ఏంది సార్? ఈ విధంగా నన్ను కొట్టి చేశారు సార్. చాలు, అదే ఆ పర్సన్ ఎవరున్నాడో ఆ పర్సన్ తీసుకొచ్చి నాకు అప్పగించమను. నేను నా లైఫ్ ఇప్పుడు ఎటు కాకున్నట్టుంది. ఇంకొకటి, నేను సొసైటీలో ఎలా బతకాలి సార్? ఇప్పుడు నన్ను వేషం చేసినారు, దారిలో కనపడేవాడు కూడా ఈ అమ్మాయి అని చూస్తారు సార్.
హే
నాకు అసలు బతకాలని లేదు. ఆ అబ్బాయినన్నా నాకు అప్పచెప్పమను ఒక వారం రోజులు. వీళ్ళందరూ బాధ్యతలు. నిన్న ప్రెస్ మీటింగ్ ఎవరెవరు పెట్టినారో వాళ్ళందరూ కలిసి ఆ పర్సన్ ని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయమను సార్.
వీళ్ళంతా పెళ్లి చేసుకున్నారు,
పెళ్ళనే చేయమను, చేయని ఎడల నా భర్తని నా పిల్లలన్నా కలుపుతారా కలపమను, లేకపోతే ఆడ ప్రెస్ మీట్ ఎంతమంది పెట్టినారో వాళ్ళందరూ నేను బతకడానికి వాళ్ళ ఇంటికే పోతా సార్. ఇప్పుడు నాకు ఆధారం లేదు సార్, నా భర్త పోయినాడు, నా పిల్లలు పోయినారు, ఇటు ఎక్కడ బతకాలో కూడా నాకు బతుకు తెరువు లేదు.
పని చేసుకోలేదు
ఇంకొకటి పని చేసుకుని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యభిచారం చేసేసి ప్రపంచానికి వేషగా చేసినప్పుడు ఇంకా వాళ్ళే నాకు జీవన ఆధారం చూపియాల. వాళ్ళు తెచ్చి నాకు ఎవరైతే ఉన్నారో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి వచ్చి నా నాన్నే ఆ వ్యక్తిని కలిపితే నా జీవితం సెటిల్ అయితే చాలు, లేక నేను ఎడల నా భర్త నా పిల్లలు రావాలి. ఒక వారం మాత్రమే టైం సార్. ఇంకొకటి, ఆ ఇంట్లో సచ్చినా బతికినా నేను ఎవరింటికైతే వెళ్తానో వాళ్ళకే సంబంధం. ఇంకేం లేదు సార్, నా లైఫ్ అయిపోయింది. ఇంకా బతకాలంటే ఏం బతకాలో నాకు ఇట్లా సిచ్యువేషన్ లో ఎప్పుడు ఏం చేసుకుంటున్నా తెలియదు. కానీ వీళ్ళకి బాధ్యులైన వాళ్ళు వీళ్ళందరూ కలిసి వాళ్ళ ఇళ్ళకి నేను వెళ్తాను, వాళ్ళని సాకుతారో సాకరో దొబ్బుతారో వాళ్ళ ఇంటి దగ్గరే ఊరేసుకొనైనా చచ్చిపోతా, నేను మందు తాగైనా చచ్చిపోతా. వారం లోపల వాళ్ళ డిసిషన్ వాళ్ళు తీసుకోవాలా వాళ్ళందరూ.
వాళ్ళందరినీ పేర్లు పెట్టి మొత్తం
అందుకే అర్జీ పెట్టుకున్నా సార్. మీరందరూ మిమ్మల్ని ఎందుకు దయచేసి దీని ఈ ప్రభుత్వం తరపున, వీళ్ళంతా ప్రభుత్వం తరపున ఎల్లప్ప గారు ఇంతకు ముందు గతంలో నేను నిన్న వీడియో పెట్టినప్పుడు ఎల్లప్ప గారిని అసలు మా కులం కాదు సార్, వాళ్ళు జంగాలు కాదు, మేము జంగాలము. వాళ్ళు వచ్చేసి ఆయనని ఇన్వాల్వ్ చేయలేదు నేను.
చెప్పిన
కానీ ఆయనే ఈ రోజు నాకు ఆ చెట్లలోకి వెళ్ళింది అమ్మాయి, అమ్మాయి రిపో ఇవి ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయంటే గత పంచాయతీలో కూడా నేను నేను అడిగినాను మా భర్త పోయిన తర్వాత, ఎందుకు నా ఎల్లప్పన్న ఇట్లా చెప్పంటే మేము పరదేశులము, మీ జంగాలు నడుకోపో, నువ్వు సావన్న సావు బతకన్న బతకని వాళ్ళ నాయన అన్నాడు.
గతంలో పంచాయతీలకు చెప్పలే,
ఎల్లప్పన్న అడుగుతానంటే నా కొడుకు కూడా చెప్పడు అన్నాడు. అయిపోయింది కదా సార్. మరి ఈ ఇంట్లో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వ్యభిచారని తను ఇన్వాల్వ్ అయ్యి తను ప్ర ప్రపంచానికే నన్ను వేషం చేసినప్పుడు, ఆ ప్రపంచానికే వేషం చేసినాడు.
ఇన్వాల్వ్ చేయలే, కలెక్టర్ కూడా పెట్టలే.
చేసినప్పుడు మరి నాకు ఆ పర్సన్ ఎవరున్నారో ఆయన తెచ్చి కలపమని సార్. ఊరికి ఎందుకు ఇది ఇంత ఎందుకు నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ ఇంకెంత ఇంకోటి సార్, వీళ్ళ నుంచి మాకి ప్రాణహాని ఉంది.
ఏంది
ఎందుకంటారా, నా భర్తని పావులా వాడుతున్నారు వీళ్ళు రాజకీయంగా.
కాదు,
ఈ ఇన్సిడెంట్ జరిగిందని మా నాయన మీద కక్షలు తీర్చుకుంటున్నారు.
ఏంది దగ్గరకు చెప్పు,
అట్నుంచి వచ్చేసి ఆ మా వాళ్ళ ఏంది యూగో సార్, యూగో స్టార్ట్ వాళ్ళకి ప్రెస్టేజ్, సిపిఎం కులాయప్ప ప్రెస్టేజీ తగ్గాల.
ఏంది
అప్పటి నుంచి నేను పంచాయతీ చేస్తానంటే చేపించుకోకుండా ఇదంతా ఇదే మహిళా మండలంలో అంటే తిరుగుతుంది, అక్కడ న్యాయం కావాలి ఇక్కడ న్యాయం కావాలనేసి ఇప్పుడు ఇలా చిత్రీకరించారు. పర్లేదు సార్, ఆ ఆ పర్సన్ ఎవరు ఉన్నారో ఆయన తెచ్చి వీళ్ళంతా కలిసి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు వచ్చి అతనితో నన్ను కలపమను, లేకపోతే నా భర్తని నా పిల్లలు మాత్రం ఖచ్చితంగా నా దగ్గర తెస్తారా, ఒక వారమే టైం సార్, ఇది అయితే మాకు ప్రాణహాని ఉంది.
నాకు ఎవరు సంబంధం లేదు, లేకపోతే నేను చచ్చిపోతాను.
మా నాన్న వాళ్ళ ఫ్యామిలీకి గాని, మా మరిది వాళ్ళ ఫ్యామిలీకి గాని, నాకు గాని, నా భర్తని నా పిల్లల్ని వాళ్ళ సమక్షంలో పెట్టుకున్నారు కదా సార్. నా భర్తకి నా పిల్లలకి వీళ్ళందరికీ చిన్న గీత పన్నా కూడా వాళ్ళే బాధ్యులు. ఇంతే సార్, ఇంతే. ఇంక ఇంక ఇంతకు మించి నేనేం చెప్పలేను సార్. నేను ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు ఎండిపోయినాయి. నేను బతికి కూడా వేస్ట్, ఎప్పుడు సూసైడ్ చేసుకుంటానో కూడా నాకు తెలియదు. ఈ వారం లోపల వాళ్ళు డిసిషన్ చెప్పాలా, చెప్పకపోతే ఈ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నేను సూసైడ్ చేసుకుంటాను సార్. ఇంతే. నాకేం జరిగినా మా ఫ్యామిలీకి ఏం జరిగినా చిన్న గీత పన్నా కారణం వీళ్ళే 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 సార్. ఇది మించి అందుకే సార్ దయచేసి మీరు ప్రభుత్వము చర్య తీసుకొని, సిపిఎం కుల్లాయి పాయింట్ వరలో జరుగుతుంది ఇదంతా.
దీనికంతా పూజారి కుళాయి
వాళ్ళంతా ఒక రాజకీయ పరంగా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా సార్, ఆ దాంట్లలో మేమే గెలవాలి, ఈ మీకు మద్దతు ఇస్తాము అని చెప్పేసి సిపిఎం కుల్లాయప్ప వీళ్ళందరినీ హ్యాండ్ లో పెట్టుకున్నాడు.
వద్దు,
ఇది సార్ రాజకీయ పరంగా జరుగుతుంది. ఇది నా లైఫ్ ని ఒక రాజకీయం చేశారు, నన్ను ఒక వేషం చేశారు.
దయ ఉంచి న్యాయం
దయచేసి మనస్ఫూర్తిగా అడుగుతున్నా సార్, నాకంతా అయిపోయింది సార్, ఇంకెక్కడికి వెళ్ళలేను, మీరే నాకు న్యాయం చేయాలా.
నాకు న్యాయం చేయండి. నా పిల్లలు నా మొగుడు.
నా పిల్లలు నా భర్త వస్తారా, లేకపోతే నావన్నీ రికార్డులున్నాయి నేను వేషనే కానీ సార్ ఆ పర్సన్ ని తీసుకొచ్చి నాకు పెళ్ళన్న చేయమను. అది మీకు చెప్తున్నానంటే విన్నపం. దీంట్లో నాకు ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు మాత్రమే ఒక వారమే సార్ టైం, వారం లోపల ఏది చేస్తారో వాళ్ళ డిసిషన్, లేకపోతే వాళ్ళు మా వాళ్ళందరికీ ప్రాణహాని ఉంది. మా మరిది వ్యాపారంకి వెళ్తుంటాడు, నా భర్తతో ఏ టైంలో అయినా అటాక్ చేపిస్తారు సార్. ఎందుకంటే నా భర్త వాళ్ళు ఏది చెప్తుంటే అది పాటిస్తున్నాడు కాబట్టి అటాక్ చేపిస్తారు సార్. దీన్ని అయితే మీరు బాగా గట్టిగా ప్రభుత్వం కలిసి వీళ్ళ మీద బాగా గట్టిగా చర్యలు తీసుకోవాలా
ఎందుకంటే సార్, ఇంతవరకు మొగుడు మాత్రమే పెట్టి.
అదే సార్.